Praise the Lord. ఈ ఉదయకాలంన దేవుని నామంలో మీకందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అనుదినము దేవునికి మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. ఆయన మనల్ని ఎంతో ప్రేమగా ఇంతవరకు నడిపించాడు, ఇంతవరకు కూడా కాపాడుతూ వస్తున్నాడు. ఈ దినం కూడా మనల్ని సజీవుల లెక్కలోంచి గడిచిన రాత్రి అంతా కూడా మంచి నిద్ర నుంచి ఈ ఉదయకాలంన మనము సజీవులుగా చేర్చి దేవుని స్తుతించడానికి, ఆరాధించడానికి, వాక్యం ధ్యానించడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. అవును, మనము మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తాలి. ఈ దినం మనకు దేవుడు అదే కృపావార్తనిస్తున్నాడు. హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనంలో రెండో భాగంలో ఏమని ఉంటుందంటే, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడు నైనా యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదము. ఈ మాటలు మనల్ని ఎంతగానో హెచ్చరిస్తున్నాయి. ఎందుకంటే మనము ఏమైతామంట అంటే 12వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూసినట్లయితే, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టాలి అని ముందుగా పౌలు గారు చెప్తూ ఉన్నారు. మన చుట్టూ ఒక గొప్ప సాక్షి సమూహం ఉంది. అది ఎవరు ఆ సాక్షి సమూహము అంటే మన బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి విశ్వాస వీరుల జాబితా. అది చాలామంది, అంటే ఇంకా కొంతమందిని ఒకవేళ మరి వాళ్ళు వదిలిపెట్టి ఉండవచ్చు, కానీ అనేక మంది విశ్వాసులు ఉన్నారు. ఆ విశ్వాసులు ఒక్కొక్కరు ఎలాంటి విశ్వాసంతో ముందుకు సాగారో ఒక్కొక్క లైన్లోనైనా సరే మరి ఈ హెబ్రీ గ్రంథకర్త రాసి ఉంటున్నారు. మరి వారంతా కూడా ఒక గొప్ప సాక్షి సమూహంగా మన చుట్టూ ఉన్నారట. మేఘం వలె మనల్ని ఆవరించి ఉన్నారు. వారు ఎంత కష్టపడ్డారు, ఎంత ఇబ్బంది పడ్డారు. అయితే వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళ ఎదుట ఉంచబడిన ఆ గోల్ ఏదైతే ఉందో, మనకు ఒక గురి ఏర్పరచబడింది. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఏర్పరచుకున్నాడు. ప్రతి ఒక్కరికి ఒక గురి అనేది ఉన్నది. ఆ గురి వైపే చూస్తూ మనం ముందుకు సాగాలి అని దేవుని యొక్క కోరిక. మరి ఆ విధంగా మనం వెళ్తున్నామా లేదా అన్నది మాత్రం మనం తప్పకుండా గ్రహించుకోవాలి. పరుగు పందెంలో పరిగెత్తుతున్నటువంటి వ్యక్తికి ఒక గోల్ ఉంటుంది. ఆ చివరగా ఉంటుంది ఒక లైన్ ఉంటుంది. ఆ లైన్ వరకు అక్కడ ఒక రిబ్బన్ కట్టబడి ఉంటుంది. అక్కడి వరకు కూడా వారు పరిగెత్తాలి. ఎవరు ముందుగా పరిగెత్తుతారో వారే ఆ దాంట్లో విన్నర్ అవుతారు. మరి ఆ విధంగా పరిగెత్తేటప్పుడు వాళ్ళు ఎలా పరిగెత్తుతారు అంటే వాళ్ళకి ఇవ్వబడినటువంటి ఒక ట్రాక్ ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ట్రాక్లో నిలబడి ఉంటారు వరుసగా. మరి వాళ్ళ ట్రాక్లోనే పరిగెత్తాలి. కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ ప్రకారమే వాళ్ళు పరిగెత్తుతారు. అదేవిధంగా మన జీవితంలో దేవుడు మనకు ఏర్పాటు చేసినటువంటి ఒక ట్రాక్ అనేది ఉంటుంది. మనకు నీకు ఏ విధమైనటువంటి గోల్ దేవుడు ఏర్పాటు చేశాడు అది మనం గ్రహించుకోగలగాలి. అదే దేవుని చిత్తంను ఎరుగుట అని అంటారు కదా. మనం దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి. మనము ప్రార్థనలో గడుపుతున్నప్పుడు దేవుడు తన చిత్తమును మనకు తెలియజేస్తాడు, మనకు ఒక గురిని ఏర్పాటు చేస్తాడు. మరి పౌలు గారికి ఉన్నటువంటి ఆ గురి ఏమిటంటే తాను అనేక మంది అధికారులతో మాట్లాడాలి. దేవుడు అతన్ని అలాగా ఏర్పరచుకున్నాడు. అపొస్తలులకు రాసిన అపొస్తలుల కార్యముల గ్రంథంలో 9వ అధ్యాయంలో మనం చూసినప్పుడు అతనికి ఒక అకస్మాత్తుగా ఒక దర్శనం కలుగుతుంది కదా. దేవుని యొక్క ముఖ దర్శనం అతనికి కలుగుతుంది. అతడు వెంటనే అంటే ఆ అనుభవం తర్వాత అతడు వెంటనే ఒక విధమైన ప్రార్థనా జీవితంలోనికి వెళ్ళిపోయాడు. 3 దినములు చూపు లేదు అతనికి. అంటే దేవుడు అతనికి ఒక సమయం ఇచ్చాడు. ఆ సమయంలో అతడు చూడలేకపోయినప్పటికీ కూడా తన యొక్క జీవితంలో తను చేసినటువంటి పాపములన్నీ ఒప్పుకోవడానికి, రిపెంట్ కావడానికి, మరి దేవునిని గురించి గ్రహించుకోవడానికి దేవుడు ఒక సమయం ఇచ్చాడు. ఆ తర్వాత అతను మరి తిరిగి కళ్ళు అతనికి వచ్చాయి. ఎప్పుడు అంటే ఒక వ్యక్తి వచ్చాడు, ఒక దేవుని యొక్క శిష్యుడే అతడు కూడా, అననీయ అనేటువంటి వ్యక్తి. అతడు వచ్చి అతని తల మీద చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు అతనికి దృష్టి వచ్చింది. అతని కన్నుల నుండి పొరల వంటివి రాలాయట. అయితే ఆ సమయంలో అననీయతో ప్రభువు చెప్తాడనమాట, నువ్వు వెళ్ళి ఫలానా వ్యక్తిని నువ్వు బాగు చేయాలి, అతనికి ప్రార్థన చేయాలి, అతడు ఇప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు అని నేను చెప్పినప్పుడు ఎవరు అంటే పౌలు అని చెప్తాడు, సౌలు అని చెప్తాడు. అప్పుడు ఆ సౌలు, అయ్యో ప్రభా, సౌలా, అతడు ఎంత దుర్మార్గుడు, అతడు ఎంత నరహంతకుడు, అతడు ఎంత హింసిస్తున్నాడు క్రైస్తవులని, మమ్ములను కూడా పట్టుకోవడానికి అతను వస్తున్నాడు కదా అని అంటే, దాని గురించి నువ్వేం వరి కావద్దు, ఎందుకంటే అతన్ని నేను ఏర్పాటు చేసుకున్నాను, అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలీయుల ఎదుటను నా నామము భరించడానికి ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు అని చెప్తాడు. అందుకని మరి పౌలు అది గ్రహించాడు, అది తెలుసుకున్నాడు, అతనికి అర్థమైంది. అందుకే అతడు నా గురి, నేను గురి వద్దకే పరిగెత్తుచున్నాను అని తిమోతి గారితో చెప్తూ అతను చెప్తాడు, నేను గురి వద్దకే పరిగెత్తుతున్నాను, నేను పరిగెత్తాను, నేను తప్పకుండా నేను చేయవలసిందంతా చేశాను, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది అని అతడు చెప్పగలుగుతున్నాడు. అంటే అంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. ఎందుకంటే అతనికి తెలుసు తనకు ఏ విధమైనటువంటి గురి ఇవ్వబడింది అతనికి తెలుసుందనమాట. ఆ విధంగానే అతడు పోరాడాడు, ఆ విధంగానే తను తన యొక్క పరుగును తుదముట్టించాడు. మరి మన జీవితాలలో మనం అలాంటి గోల్ కలిగి ఉన్నామా అన్నది మనం ఆలోచించుకొని మనము దేవుని సన్నిధిలో ప్రార్థించుకోవాలి. మనము ప్రతి ఒక్కరం కూడా అలాంటి ఒక పాఠం నేర్చుకోవాలి. మరి మనము పిల్లలకైతే చెప్తూ ఉంటాం కదా, సైక్లింగ్ నేర్పించేటప్పుడు సైకిల్లో వాళ్ళు పెడలింగ్ చేసేటప్పుడు వాళ్ళు తాము పెడల్ చేసినటువంటి ఆ కాళ్ళని వైపు చూసుకుంటూ ఉంటారు, లేకపోతే ఆ సైకిల్ వైపు చూసుకుంటూ ఉంటారు, లేకపోతే ఆ వీల్స్ వైపు చూస్తూ ఉంటారు. అప్పుడు మనం పెద్దవాళ్ళు ఏం చెప్తారు, అలా కాదు, నువ్వు ముందుకు చూపు, నీ ముందుకు చూపుంచు, నీ ముందు చూపుంచుకొని నీ ముందు ఉన్న రోడ్డు వైపు, ఆ తర్వాత చివర ఏదో ఒక గోల్ ఒకటి ఏర్పాటు చేసి అక్కడి వరకు చూస్తూ ఆ విధంగా సైక్లింగ్ చెయ్యి అని నేర్పిస్తాం కదా. అలాగే మరి పరుగు పందెంలో ఏ విధంగా అయితే మనకు అన్ని రూల్స్ చెప్తారో ఆ విధంగానే మన జీవితంలో ఒక క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం జీవిస్తూ మన ఎదుట ఒక గోల్ దేవుడు ఉంచాడు. ఆ గోల్ని మనము తప్పకుండా ఫాలో కావాలి, ఆ గోల్ను చేరుకోవడానికి ప్రయత్నించాలి. మన జీవితంలో ఎన్నో బాధ్యతలు ఉంటాయి. ప్రతిరోజు మనం ఎన్నో రొటీన్గా చేయవలసిన పనులు చాలా ఉంటాయి. అయితే వీటన్నిటిలో మనం ఏం చేస్తామంటే మనం యొక్క దేవుని ప్రణాళికను మనం మర్చిపోతూ ఉంటాము. దేవుని కొరకు మనం చేయాల్సిన పనులని మర్చిపోతూ ఉంటాము. అంతెందుకు, ఒక్కొక్కసారి ప్రార్థన చేయడం కూడా మర్చిపోతాము, బైబిల్ చదవడం కూడా మర్చిపోతూ ఉంటాము. అంటే మర్చిపోతున్నామంటే మర్చిపోము, కానీ దానికి సమయం ఇవ్వడానికి మనకు సమయం ఉండదు. అంటే మన యొక్క పనులకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం, కానీ దేవుని వాక్యంను చదవడానికి కానీ, ప్రార్థన చేయడానికి కానీ, దేవునితో సమయం గడపడానికి కానీ మనకు సమయం ఉండదు. ఆ విధమైనటువంటి ప్రణాళికను మనం పెట్టుకోము. ఆ విధంగా మనము ఒక సమయాన్ని కేటాయించుకోలేని పరిస్థితులలో మనం ఉంటాము. అయితే మన యొక్క ఆత్మీయ జీవితంలో అలాగ ఉండకూడదు. ఇదే కదా సులువుగా చిక్కులు పెట్టు పాపములు అంటే అవే. అంటే పాపం అంటే పాపం అని కాదు, కానీ మన జీవితంలో మనం చేయవలసిన పనులు కొన్ని మనల్ని దేవునితో సమయం గడపకుండా పక్కకి లాగుతూ ఉంటాయి, మనల్ని సులువుగా చిక్కులు పెడుతూ ఉంటాయి. మరి అనవసరంగా ఒక్కొక్కసారి ఫోన్ వల్లనే మనం చాలా డిస్టర్బ్ అయిపోతూ ఉంటాము. ఆ ఫోన్ చూస్తాము, ఒక టైం కొరకు చూడొచ్చు మనము, లేకపోతే ఏదో ఒక దాని కొరకు ఆ ఫోన్ వైపు చూస్తాము. అక్కడ మనకు ఒక మెసేజ్ పాప్ అవుతూ ఉంటుంది, దాన్ని చూడాలనిపిస్తుంది. దాన్ని చూసినప్పుడు ఆ సమయం అలాగ అలాగలాగే ఎంత తీరమో ఎంత సమయమో గడిచిపోతుంది, మనకు అర్థం కూడా కాదు. చివరికి మన పనులు, మన ఈ లోకంలో మనం చేయాల్సిన పనులు చాలా ప్రాముఖ్యమైనవి. కొన్ని అప్పటికప్పుడు చాలా తొందర పెడతాయి మనల్ని. అప్పుడు మనం ప్రార్థనను పక్క పెడతాము, మరి వాక్యంను పక్కన పెడతాము. అలా కాకుండా మనం చాలా జాగ్రత్తగా ఈ సులువుగా చిక్కులు పెట్టి పాపములను పక్కన పెట్టాలి. వాటి పక్కకు మనం చూడకుండా ఉండగలగాలి. గురువే పరిగెత్తుతున్నటువంటి ఒక పరిగెత్తేవాడు ఏమవుతాడు అంటే తన యొక్క గురిని, తన యొక్క చూపును పక్కకు తిప్పినట్లయితే అతడు గెలవడు. ఒక స్టోరీ చదివాను నేను. ఒక రాజకుమారుడు, ఒక రాకుమార్తె ఉంటారు. అంటే ఒక రాకుమార్తె ఉంటుంది, ఆమె చాలా టాలెంటెడ్ అనమాట, చాలా వేగంగా పరిగెత్తుతుంది, ఆమెను ఓడించేవారు ఎవరు ఉండరు. అయితే ఆమెకు వివాహ సమయం వచ్చినప్పుడు స్వయంవరం ప్రకటించి ఆ రాజుగారు చెప్తారు, నా కుమార్తెతో పోటీ పడి ఎవరైతే పరిగెత్తగలుగుతారో, పరిగెత్తి ఆమెను ఓడిస్తారో వాళ్ళకే నా కుమార్తె నుంచి పెళ్లి చేస్తానని చెప్పినప్పుడు అనేక మంది రాకుమారులు వస్తారు, వారంతా పరిగెత్తుతారు, అందరూ ఓడిపోతారు. అయితే ఒక వ్యక్తి ఏం చేస్తాడంటే తెలివిగా ఆ ట్రాక్లో అటు ఇటు పక్కకు ఆమె చూపు డిస్టర్బ్ అయ్యేలాగా, డిస్ట్రాక్ట్ అయ్యేలాగా బంగారు నగలని అక్కడక్కడక్కడ వేస్తూ వెళ్ళిపోతాడనమాట. అయితే ఆ గురి వరకు అలాగే వేస్తాడు. అయితే ఈమె పరిగెత్తుతూ ఉంటుంది, ఆమె చూపు వెంటనే ఆ బంగారు నగవై పడినప్పుడు వంగి అది తీసుకుంటుంది, మళ్ళీ పరిగెత్తుతుంది. ఇంకా కొద్ది దూరం పోయినాక ఇంకొక నగ కనిపిస్తుంది, దాన్ని తీసుకుంటుంది, మళ్ళీ పరిగెత్తుతుంది. ఈ విధంగా ఆమె డిస్ట్రాక్ట్ అయిపోయి ఆమె ఆ నగలను ఏరుకునే పనిలో తన యొక్క గురిని మర్చిపోతుంది. ఈ లోపల ఈ రాకుమారుడు పరిగెత్తి వెళ్ళిపోయి అతను గెలుస్తాడు. గెలిచి ఆ తర్వాత ఆమెను వివాహం చేసుకోవడం జరుగుతుంది. అంటే ఇది ఒక మారల్ స్టోరీ కావచ్చు, కానీ నిజ జీవితంలో కూడా అలాగే, మన జీవితంలో కూడా అలాంటి పరిస్థితులే అనేక మార్లు మనం ఎదుర్కొంటూ ఉంటాం. అలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మనము మన జీవితంలో చేయవలసిందల్లా దేవుని వైపు మన ముఖాన్ని తిప్పుకోవాలి, మన యొక్క చూపును తిప్పుకోవాలి. మన యొక్క అలవాట్లలో ఏవైనా మనల్ని అడ్డుకుంటున్నాయా అవి గమనించుకోవాలి. మనకున్నటువంటి ఆలోచనలు కానీ, మనకున్నటువంటి కొన్ని ఇష్టాలు, ఇష్టాయిష్టాలు వీటన్నిటిని కూడా మనం పక్కన పెట్టి వాటిని త్యాగం చేసి మనం దేవుని కొరకు సమయాన్ని పెట్టుకోగలిగితే దేవుడు తప్పకుండా మనల్ని గురి వద్దకు నడిపిస్తాడు. బైబిల్ గ్రంథంలో ఇన్ని అధ్యాయాలు చదవాలి అని అనుకోవడం, లేకపోతే ఇంత సమయం నేను గడపాలి అని అనుకోవడం, ఆ తర్వాత మళ్ళీ మన సమయాన్ని బట్టి మన యొక్క పనులను బట్టి వాటిని పట్టించుకోకుండా మనం వేరే పనులలోకి వెళ్ళిపోవడం, ఇలాంటివి మనల్ని సులువుగా చిక్కులు పెడుతూ ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలంట, దేవుని వైపు విశ్వాసమునకు కర్త ఎవరంటే మన దేవుడే. ప్రభువైన యేసుక్రీస్తే మనకు విశ్వాసమునకు కర్త. మనము విశ్వాసంతో ఏది సాధించలేకపోతున్నాము అని అనుకుంటే మనల్ని అడ్డుకుంటున్నటువంటి ఆ శక్తులు ఏంటో అవి గుర్తు గమనించుకుని మనము అసలైన విశ్వాసకర్త అయినటువంటి ప్రభువైన యేసు వైపు చూస్తూ మనము ముందుకు సాగాలి. ఇంకొక విషయం ఏంటంటే మనకు విశ్వాసము దేవుడే ఇస్తాడు. ఆ విశ్వాసాన్ని కొనసాగించేది కూడా దేవుడే, కొనసాగించడానికి శక్తి ఇచ్చేది కూడా దేవుడే. అది మనం గ్రహించుకోవాలి. దేవుని పైన విశ్వాసం ఉంచడం మాత్రమే కాదు, ఆ విశ్వాసాన్ని ఇచ్చేది మనకు దేవుడే, ఆ విశ్వాసాన్ని కొనసాగించుకోవడానికి కూడా శక్తిని ఇచ్చేది కూడా ప్రభువైన యేసుక్రీస్తే. కాబట్టి మనం ఆయన పైన ఆధారపడి ఆయన వైపే మన చూపు ఉంచుకున్నట్లయితే మనం తప్పకుండా కూడా దేవుని యొక్క సన్నిధిలో గడపగలుగుతాము. దేవునితో ఎంతో సంబంధం కలిగి ఉంటాము. అనేకమైన విషయాలలో ఆయనతో మనం సమయం గడుపుతూ దేవునిని ఆరాధించగలుగుతాము, స్తుతించగలుగుతాము. అనేకమైనటువంటి డెసిషన్స్ తీసుకునేటప్పుడు, అంటే ఏవైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు, మన పనులు చేసేటప్పుడు కూడా దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఎప్పుడైతే మనం విశ్వాసంతో ఆయన వైపు చూస్తే అప్పుడు ఆయన మనల్ని నడిపిస్తాడు. ఆ విషయంలో మనం ఆయన పైన ఆధారపడాలి. ఆయనను మాత్రమే చూస్తూ ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపించాలని ప్రార్థన చేద్దాం. ఇది చాలా సవాలుతో కూడినటువంటి విషయం అయినప్పటికీ కూడా మనము ఒకసారి డిసైడ్ అవ్వాలి, దేవుని పైన నేను దేవుని గురించిన అవగాహన ఎక్కువ పెంచుకోవాలి, దేవునితో అనుబంధం ఎక్కువగా పెంచుకోవాలి, దేవునితో ఎక్కువగా సమయం గడపాలి అన్న నిశ్చయత, దృఢ నిశ్చయత మనలో కలిగినప్పుడు మనకు దేవుడే సహాయం చేస్తాడు. మనకున్నటువంటి ఆ కోరికను బట్టి దేవుడు మనకు సహాయం చేస్తాడు. అప్పుడు మనము దేవుని యొక్క చిత్తమును ఎరగగలము. దేవుని చిత్తానుసారంగా దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి ఆ గోల్ని చేరుకోవడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఇదంతా కూడా దేవుని యొక్క కృపనే. ఆయనే మనకు బలం ఇస్తాడు. ఆయనే మన విశ్వాసాన్ని కొనసాగించుకోవడానికి కృప చూపిస్తాడు. ఆయనే మనకున్నటువంటి ఈ అడ్డంకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అధిగమించడానికి దేవుడు మనకు కృప చూపిస్తాడు. కాబట్టి మన జీవితంలో మనకు అడ్డుకుంటున్నటువంటి ప్రతి పరిస్థితిని కూడా మనము పక్కన పెట్టగలిగే కృపను దేవుడే మనకిస్తాడు. అలా జరిగినప్పుడు మనం ఏం చేయగలం అంటే, హెబ్రీ గ్రంథకర్త 12వ అధ్యాయం 3వ వచనంలో చెప్తున్నట్లుగా, మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు మనము ఎంతగానో దేవునిని తలంచుకుంటాము. మనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా మనము తిరస్కారము అవన్నీ ఎట్లా దేవుడు ఓర్చుకున్నాడో ఆ విధమైనటువంటి ఆ పరిస్థితిని అంతటిని మనం తలుచుకొని ఆయన పైన ఆధారపడి ఉండగలుగుతాము. ఎందుకంటే ఆయన ఎలా జీవించాడు ఈ లోకంలో, తను ఎంత గొప్ప స్థితి అంటే మహోన్నతమైనటువంటి పరిస్థితి, ఆయన యొక్క ఉన్నతమైన సింహాసనంను వదులుకొని ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు? దీనత్వంతో ఈ లోకానికి వచ్చాడు, మన కొరకే కదా. పౌలు భక్తుడు ఫిలిప్పీలకు రాసిన పత్రికలో రాస్తాడు, ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొనెను. ఎంతగా అంటే ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించుకున్నాడు. ఎందుకు అంటే మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము ఆ 2వ వచనంలో ఆయన చివరిలో మనం ఇందాక చదివిన దానికి కొనసాగింపుగా రాయబడినటువంటి మాట ఏంటంటే, ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానంను నిర్లక్ష్య పెట్టాడు, సిలువను సహించాడు, దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వంన ఆసీనుడై ఉన్నాడు. ఎంత అద్భుతం కదా! ఆయన సిలువను సహించాడు, అవమానంను నిర్లక్ష్య పెట్టాడు. ఎందుకు అంటే నేను వెళ్ళి దేవుని కుడి పార్శ్వం ముందు కూర్చుంటాను అన్న ఒక గోల్ ఆయనకు ఉంది కనుక ఆయన ఎంతో అద్భుతంగా ఆ యొక్క కార్యం, ఆ పరిస్థితులన్నీ కూడా సహించుకున్నాడు. అవమానంలో నిర్లక్ష్య పెట్టాడు, సిలువను సహించాడు. ఇదంతా ఎందుకంటే నీ కొరకు నా కొరకే కదా. నీ పాపములను క్షమించడం కొరకు, నా పాపములు క్షమించడం కొరకు, మనకు నిత్యజీవమును సిద్ధపరచడం కొరకు, మనకు రక్షణను ఏర్పాటు చేయడం కొరకు ఆయన ఈ విధంగా మరి బలి అయ్యాడు. మరి ఆ విషయాన్ని మనం గుర్తుంచుకున్నట్లయితే తప్పకుండా దేవుని యొక్క ఆ గొప్ప అనుభవాన్ని మనం తలంచుకుంటూ, ఆయన యొక్క ఆ పరిస్థితిని అంతటిని కూడా తలంచుకుంటూ ఉంటే అప్పుడు మనం అలసట పడము, విసుకము, మన ప్రాణంలో విసుకకుండా మనము దేవుని వైపు చూడగలుగుతాము. ఆయన గురివైపు, ఆయన మనకి ఏర్పాటు చేసిన గురివైపు చూస్తూ ముందుకు పరిగెత్తగలుగుతాము. అలాంటి గొప్ప కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ప్రార్థన చేస్తూ మరి ఈ దినము దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకు వందనములు, స్తోత్రములు నాయన.
మా తండ్రి దేవా, ఈ ఉదయ కాలంలో మీరు మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు వందనములు. తండ్రి ప్రభా, మా ప్రార్థనలు ఆలకిస్తున్నందుకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి దేవా, మీరు మా ఎడల ఎంత కృప చూపుతున్నారు ప్రభా. మా తండ్రి, మాలో ఉన్నటువంటి అనేకమైన బలహీనతలను దయచేసి క్షమించమని ప్రార్థిస్తున్నాం. సులువుగా చిక్కులు పెట్టి పాపములకు లోబడిపోతూ అనేక మార్లు మీరు మా ఎదుట ఉంచినటువంటి ఆ గోల్ ఏదైతే ఉందో దాన్ని గ్రహించలేని స్థితిలో ఉన్నాం. తండ్రి, మమ్మలను క్షమించి మాకు సహాయం చేయండి. మా కన్నులను తెరవండి ప్రభా, మా హృదయములను తెరవండి ప్రభా. మీరు మా కొరకు ఏదైతే సిద్ధపరిచారో దాన్ని తెలుసుకొని నీ చిత్తానుసారంగా జీవించడానికి మాకు సహాయం చేయండి. దేవా ప్రభా, మేము నీ యొక్క గొప్ప సాక్షి సమూహం మేఘమలే మమ్మల్ని ఆవరించి ఉండగా మేము ఆ విషయం గ్రహించి ప్రభా, ఆ విశ్వాస వీరులను అనుసరించి ఆ విశ్వాసముతో మాకు విశ్వాసమునకు కర్త అయినటువంటి నీవే కదా మాకు విశ్వాసం అనుగ్రహించావు. ఆ విశ్వాసంతోనే మేము ముందుకు సాగడానికి, ఆ విశ్వాసమును కొనసాగించి వాడవైన నీవే కదా, నిన్ను చూస్తూ మేము ముందుకు సాగడానికి మాకు సహాయం చేయండి. ప్రతి భారంను మేము విడిచిపెట్టడానికి, సులువుగా చిక్కులు పెట్టి ప్రతి పాపంను విడిచిపెట్టడానికి మాకు సహాయం చేయండి. మా ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తడానికి మాకు సహాయం చేయండి. అవును ప్రభా, కొన్నిసార్లు ఆలస్యం అవ్వచ్చు, కొన్నిసార్లు మేము అడిగినవి మేము పొందుకోవడంలో నిదానం కావచ్చు. అయినప్పటికీ తండ్రి, విశ్వాసంను వదిలిపెట్టకుండా విశ్వాసముతోనే ఆ కొనసాగింపుగా, అంటే మమ్మల్ని విశ్వాసంలో కొనసాగించే దేవుడు నీవే, నీపైన మాత్రమే మేము ఆధారపడి తండ్రి ఓపికతో కనిపెట్టడానికి సహాయం చేయండి. మీరు మా జీవితంలో మీరు ఏమేమైతే సిద్ధపరిచారో అవన్నీ తప్పకుండా చేస్తారు. ఆ విషయాన్ని మేము ఎప్పుడు కూడా మర్చిపోకుండా నీ వైపు చూస్తూ ముందుకు సాగడానికి సహాయం చేయమని, మా ఎదుట మేము ఏమేమి ఆలోచిస్తున్నామో, ఏ విధంగా నీతో సమయం గడపవాలని ఆలోచిస్తున్నామో దానికి ఎలాంటి అడ్డంకులు కలగకుండా వాటన్నిటిని కూడా పక్కన పెట్టడానికి మీరే మాకు కృప చూపించండి. అపవాది అనేక విధాలుగా మమ్ములను చిక్కులు పెట్టవచ్చు. అయితే అపవాదిని ఎదిరించి మేము జయం పొందుటకు సహాయం చేయండి. నీతో సమయం గడిపే కృపను మాకు దయచేయండి. మా ప్రభా, మాకెంతో సమయం మీరు ఇచ్చారు ఈ లోకంలో. ఆ సమయాన్ని మేము సక్రమంగా సద్వినియోగం చేసుకునేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ దినమంతా మా జీవితాలలో మీరు తోడై ఉండండి. మా పనులలో మాకు తోడై ఉండండి. ఉద్యోగంలో నిమిత్తం వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. ప్రతి ఒక్కరూ ఈ దినము ఎంతో మహిమకరంగా, నీకు మహిమకరంగా వాడబడాలి ప్రభా. ప్రతి ఒక్కరి నోటి యందు మాట యందు మీరుండండి. వారు చేస్తున్నటువంటి పనులన్నీ కూడా సఫలతతో చేయగలుగుటకు సహాయం చేయండి. స్కిల్ఫుల్గా చేయగలగడానికి సహాయం చేయండి. జ్ఞానంతో చేయగలగడానికి సహాయం చేయండి. వారు మాట్లాడే ప్రతి మాట కూడా జ్ఞానయుక్తంగా ఉండినట్లుగా సహాయం చేయండి. దేవా ప్రభా, నీ కాపుదల భద్రత ప్రతి ఒక్కరికి దయచేయండి. క్షేమంగా ఆరోగ్యంగా ప్రయాణించడానికి ఎక్కడెక్కడో తిరగాల్సి వస్తుంది ప్రభా.
ప్రతి ప్రయాణంలో కూడా మీ యొక్క క్షేమమును భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. విద్యార్థులను దీవించండి, వారికి అంతా మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. తండ్రి మంచి జ్ఞానం అనుగ్రహించండి. వారు కూడా నాయన తమ యొక్క జీవితాలలో వారి ఎదుట ఉన్న గోల్ని తప్పకుండా చేరుకునేలాగా సహాయం చేయండి. అవును ప్రభా, ఎంతోమంది తాము ఒక కోర్స్ చేయాలని అనుకుంటారు, దాని మీద ధ్యాస ఉంచుకునేలాగా కృప చూపించండి. డాక్టర్ కావాలనుకున్న వాళ్లకు వారు ఎంతో చక్కగా మరి సైన్స్కి సంబంధించినటువంటి విషయాలు నేర్చుకోవాలి, బయాలజీకి జువాలజీకి సంబంధించిన విషయాలు నేర్చుకోవాలి. అవన్నీ కూడా చక్కగా నేర్చుకున్నట్లుగా వాళ్ళకు సహాయం చేయండి. అదేవిధంగా ఇంజనీర్లు కావాలనుకున్న వారికి మ్యాథమెటిక్స్లో ఎంతో మంచి జ్ఞానం ఉండాలి, దాని మీదనే వారు దృష్టి ఉంచి చక్కగా నేర్చుకున్నట్లుగా సహాయం చేయండి. ఎవరు ఏ గోల్ను పెట్టుకున్నారో దానిని చేరుకునేలాగా వారి జీవితాలలో వారిని స్థిరపరచమని ప్రార్థిస్తున్నాము. నీ జ్ఞానంతో నింపి ఉన్నత స్థాయికి వారు చేరగలుగులాగా వారికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారు చేస్తున్న ప్రతి ప్రయత్నంను కూడా సఫలం చేయమని ప్రార్థిస్తున్నాము. నీ కృపతోనే ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలి, విశ్వాసంతో ముందుకు సాగునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. తండ్రి, ఎంతమంది అయితే ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. మా ప్రభా తండ్రి, మరి నిరుద్యోగులుగా ఉంటూ కృంగుదలకు గురైనటువంటి వారి ఎదుట అనేకమైన మార్గంలను తెరవండి ప్రభా. తండ్రి, వారు తప్పకుండా ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి సాధించాలి అన్న ఒక గోల్ని పెట్టుకొని తండ్రి వారి యొక్క ప్రయత్నాలను కొనసాగించుటకు సహాయం చేయమని, తప్పకుండా సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా, ఎంతోమంది నైనా వివాహంలో కొరకు ఎదురు చూస్తూ ప్రయత్నాలు చేస్తున్నారు, వారి ప్రయత్నములు సఫలం చేయండి. తగిన కాలంలో మీరు ప్రతి ఒక్కరికి సాటి అయిన సహాయం మీరు అనుగ్రహిస్తారని నమ్ముతున్నాము. నీకే స్తోత్రం చెల్లిస్తున్నాము. ప్రభా, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించండి, వారిని దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, కన్సీవ్ అయినటువంటి బిడ్డలందరినీ బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. గర్భంతో గర్భము మొదలైనది మొదలుకొని తండ్రి ప్రభా, మీరు ఆ బిడ్డలను ఎంతో క్షేమంగా కాపాడండి. వారి జీవితంలోనైనా మీరు ఇచ్చిన ఆ గొప్ప గర్భఫలమును బట్టి వారిని నీకు వందనములు చెల్లిస్తూ ప్రభా చక్కగా మరి మీరు ఆ బిడ్డను కాపాడండి, గర్భస్థ శిశువును కాపాడండి. ఆరోగ్యకరంగా వారు జన్మించినట్లుగా మీరు కృప చూపించండి. సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ప్రభా కుటుంబాలలో సంతోషము సమాధానం అనుగ్రహించండి. ప్రతి కుటుంబంలో ప్రభా మీరే సఖ్యత అనుగ్రహించండి. ఎలాంటి మనస్పర్ధ లేని జీవితాలు కలగజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఇంట్లోనూ నీ యొక్క పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నాయన మరి చిన్న బిడ్డలున్న ప్రతి ఇంటిని మీరు ఆశ్రయించి ఆ చిన్న బిడ్డలను తండ్రి నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. చక్కటి మార్గంలో వారు పెరుగుటకు సహాయం చేయండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ బిడ్డలను చక్కగా పెంచడానికి మంచి జ్ఞానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఆత్మీయ జ్ఞానమును అనుగ్రహించండి తండ్రి. నీ మార్గంలో ప్రతి బిడ్డ పెరగాలి దేవా. ప్రభా, ఆ చిన్న బిడ్డలను కూడా మీ కాపుదలలో భద్రంగా కాపాడండి. ముఖ్యంగా ప్రభా ఆడపిల్లలైతే ఇంకా అతి భద్రంగా మీరు కాపాడే దేవుడు అంటున్నారు. మా తండ్రి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. వృద్ధులను దీవించండి ప్రభా. ఎంతోమంది అనాథలుగా ఉన్నారు, వాళ్ళను మీరు కనికరించి వారికి మంచి ప్రదేశములను, ఆదరణకరమైనటువంటి ప్రదేశములను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళను దయ ఉంచి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రతి వ్యవస్థ, శరీరంలోని ప్రతి వ్యవస్థ చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి దేవా. ఈ దినం సర్జరీలో గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారికి కావాల్సిన ఆరోగ్యమును, శక్తిని, బలమును అనుగ్రహించి క్షేమంగా ఆ పరిస్థితిలో నుంచి బయటికి రావడానికి, త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి మా ప్రభా. భయంకరమైన వేదనకరమైనటువంటి అనారోగ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దయ ఉంచి నాయన మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి క్యాన్సర్ కణాలు యేసునామంలో లయమైపోనుగాక ప్రభా. పనిచేయని కిడ్నీలు పనిచేయనట్లుగా సహాయం చేయండి మా తండ్రి ప్రభా. డయాలసిస్ వల్ల, డయాలసిస్ యొక్క అవసరత కానీ, కీమోథెరపీల అవసరత కానీ లేకుండా వారిని మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. ఇంకా ప్రభా అనేకమైన బాధలు, వ్యాధులు, మరి నరాల సంబంధిత వ్యాధులు, బ్రెయిన్ సంబంధిత వ్యాధులు, కిడ్నీ సంబంధిత వ్యాధులు, మరి హార్ట్కి సంబంధించిన వ్యాధులు కానీ మా ప్రభా, లంగ్స్కి సంబంధించిన వ్యాధులు కానీ, స్టమక్ కానీ, ఇంటెస్టైన్స్ కానీ ప్రభా, ఏ పరిస్థితుల నుంచైనా ప్రభా ఎవరు బాధపడుతున్న వారికి అందరికీ యేసునామములో స్వస్థత కలుగును గాక. మైగ్రేన్ తలనొప్పి నుంచి విడుదల కలుగును గాక. మరి కండరాల నొప్పుల నుంచి విడుదల, కీళ్ళ నొప్పుల నుంచి విడుదల, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, సయాటికా పెయిన్, మరి స్పాండిలైటిస్ వల్ల ఉన్నటువంటి పెయిన్స్ అన్నీ కూడా యేసునామములో స్వస్థత పొందుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఐసీలో ఉన్న వాళ్ళను, మరి ప్రభా క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను యేసునామములో స్వస్థపరచు తండ్రి. త్వరగా బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి ఆ కుటుంబ సభ్యులకు ఎంతో ఆందోళన ఉంటుంది, అదంతా కూడా తొలగించమని, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఇంకా ఎంతమంది ఎన్ని రకాల సమస్యలతో బాధపడుతున్నారో, కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు, ఇంకా అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు, వీటన్నిటి నుంచి యేసునామములో విడుదల ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము.
రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి తండ్రి. కఠిన హృదయాలను మెత్తనపరచండి. నిన్ను అంగీకరించే కృపను దయచేయండి. వారి మనసులలో మారు మనసు అనుగ్రహించమని ప్రభువా నాయన, నిన్ను అంగీకరించే ఆ మనసును వారికి అనుగ్రహించమని, వారి మనోనేత్రాలను తెరవమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది అయితే భయంకరమైన వ్యసనాలకు గురై నీకు విరోధంగా, నీకు దూరంగా జీవిస్తున్నారో వారిని అందరినీ కూడా దయ ఉంచి లేవనెత్తండి ప్రభా. వారిలో మారు మనసు అనుగ్రహించమని ప్రభా, నిన్ను అంగీకరించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కొరకు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారో, వారి కుటుంబ సభ్యులు, మరి ప్రియులైనటువంటి వారు, స్నేహితులు ఎంతోమంది ప్రార్థన చేస్తూ ఉంటారు. దేవా, ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు అంగీకరించమని ప్రభా, వారికి తప్పకుండా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనములు చెల్లించుకుంటున్నాము. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించినారని మేము ఎంతగానో విశ్వసిస్తూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఎలాంటి సమస్యలతో ఉన్నా వాటన్నిటి నుంచి యేసు నామములో విడుదల కలుగునుగాక. దేవా ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా దేశంను దీవించి మా దేశం పైన పరిశుద్ధాత్మను కుమ్మరించండి ప్రభా. ఎంతోమంది నాయన నిన్ను ఎరగని వారు ఉన్నారు. వారందరూ నిన్ను తెలుసుకునేలాగా కృప చూపించండి. అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను దీవించి ప్రతి ఒక్కరూ న్యాయంగా, నీతిగా పనిచేయుటకు సహాయం చేయండి ప్రభా. ఎన్నో భయంకరమైన అక్రమాలు, అన్యాయాలు జరుగుతున్నాయి ప్రభా. వాటిని అన్నింటినీ తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, క్రైస్తవులపై జరుగుతున్న హింసలు, దాడులు భయంకరంగా ఉన్నాయి ప్రభా. దేవా తండ్రి, వాటిని కూడా మీరు అరికట్టమని ప్రార్థిస్తున్నాము. మాకందరికీ కావాల్సినటువంటి జ్ఞానం అనుగ్రహించి మేమంతా కూడా ఆ పరిస్థితులన్నీ ఎదుర్కోగలిగే కృపను మాకు అనుగ్రహించి నీ యొక్క జ్ఞానం చేత మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము ఎవరితోనైనా మాట్లాడవలసి వస్తేనైనా ధైర్యంగా మాట్లాడగలిగే కృపను కూడా మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా తండ్రి, తప్పుడు బోధలు బోధిస్తున్నటువంటి వాళ్ళను మరి అలాంటి సేవకులను అందరినీ కూడా మార్చండి ప్రభా. మారు మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. దైవ సేవకులందరినీ కూడా దీవించి ప్రతి ఒక్కరు కూడా చక్కగా మరి న్యాయంగా సరైనటువంటి రీతిలో తమ పని చేయడానికి, సేవను చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా మారుమూల ప్రాంతాల్లో, ఎలాంటి సౌకర్యాలు లేని ప్రాంతాల్లో నీ సేవను జరిగిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ఇది నా బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, ఎంతోమంది నాయన మరి వారికి ఎన్నో సమస్యలు ఉంటాయి. వాటన్నిటిని తొలగించి ప్రతి సమస్య నుంచి యేసునామములో విడుదల వారికి కలుగును గాక. సంతోషకరమైన జీవితం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం ప్రభా శుభకార్యాలు, వివాహ కార్యములు జరుగుతుంటున్నటువంటి ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి వాళ్ళను సంతోషంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. ఇది మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించినందుకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.